నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి.
నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే నశించాలి.
ఇవ్వాలి.
నాయకత్వం జై కిసాన్, జై కిసాన్, ఇవ్వాలి, ఇవ్వాలి.
వర్ధిల్లాలి. జై కిసాన్, జై కిసాన్.
నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే. సిగ్గో, సిగ్గో, నివారణ వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోకపోవడం. సిగ్గో, సిగ్గో, నివారణ వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోకపోవడం. We want justice.
Justice, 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 justice.
We want We want We want
వేస్తున్నారు సార్, బాగాలేదు మేము అనం, కానీ ఇంకొంచెం మీరు ఒక్కసారి ఒక్క విజిట్ కొట్టారంటే ఆ, చాలా బాగుంటుంది సార్. ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ ప్రామిస్. మరీ ఘోరంగా కాకపోతే ముందుగానే చెప్పాను సార్.
టెక్నికల్ టీమ్ పిలిపించాను. మొత్తం అన్నీ రివ్యూ చేయమన్నాను.
మీరే కాబట్టి ఆ,
డ్యాము యాప్రాన్ ఒకటే కాదు, కెనాల్స్, డ్యామ్ స్ట్రక్చర్ అన్నీ చూసి నాకు సైంటిఫిక్గా రిపోర్ట్ ఇవ్వమని అది సార్ ప్రెసిడెన్సీ పెట్టాం.
రాజకీయాలు అనేది కొంచెం పక్కన పెట్టి లిటరల్గా
మా జిల్లా కూడా చాలా అవసరం అది. అవును సార్. సడన్గా ఏదైనా రాత్రి ఏదైనా అయిందంటే గుజరాత్ లాగా తయారవుతుంది.
ఏం కనిపించదు.
జనసేన పార్టీ అధ్యక్షులు సుప్రీం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి పదమూడు జిల్లాల కలెక్టర్ కార్యాలయాల్లో రైతాంగానికి జనసేన పార్టీ అండగా ఉంటుందని, నివార్ తుఫాన్లో ఏదైతే జిల్లాల్లో రైతాంగం నష్టపోయిందో ఆ యొక్క పర్యటనలు కూడా పవన్ కళ్యాణ్ గారు చేయటం జరిగింది. ప్రత్యక్షంగా రైతు గోడును కూడా తెలుసుకోవటం జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జై కిసాన్ పేరుతో దీక్షా కార్యక్రమాలను కూడా జనసేన పార్టీ చేయటం జరిగింది. అయితే ఈరోజు రైతులకి నష్టపోయినటువంటి ఎకరాకి ఈ వెంటనే పదివేల రూపాయలు, అదేవిధంగా ఒక ఎకరాకి ముప్పై ఐదు వేల రూపాయలు అని చెప్పి డిమాండ్తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లను కలిసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కృష్ణా జిల్లాలోని బందర్లో ఈరోజు కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం స్వయంగా ఇవ్వటం జరిగింది. అయితే ఈరోజు అసెంబ్లీలో జగన్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రంలో పదిహేడు లక్షల ఎకరాలు నష్టపోయిందని చెప్పింది. అయితే వెంటనే పెట్టినటువంటి కేబినెట్ మీటింగ్లో పదమూడు లక్షల ఎకరాలని చెప్పడం జరిగింది. అంటే అసెంబ్లీకి కేబినెట్కి దాదాపుగా నాలుగు లక్షల ఎకరాలు పక్కన పెట్టేయటం జరిగింది. అంటే ఈరోజు నష్ట పరిహారాన్ని కూడా రైతాంగానికి అందించలేనటువంటి పరిస్థితుల్లో ఈ జగన్ రెడ్డి గారి పరిపాలన ఉంది. ఇక ఈరోజు జిల్లా పరిస్థితి తీసుకుంటే గతంలో రెండో పంట వేసుకునేటటువంటి nellore జిల్లాలో గిట్టుబాటు ధర లేక ఆ బియ్యం అమ్ముకోలేనటువంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు పడి దళారుల దగ్గర పదిహేను వేలు పదహారు వేలకి పుట్టు అమ్ముకుంటే అమ్మాల్సినటువంటి పుట్టు ధర కేవలం ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలకు అమ్ముకున్నటువంటి పరిస్థితి. చివరి దశలో ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి ఆ వరి కొన్న వారికి కూడా ఈ రోజుకి పూర్తిగా డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంది. అయితే వెంటనే నారు వేసుకున్న రైతులందరూ దాదాపుగా మన జిల్లాలో పదిహేడు వేల చిల్లర ఎకరాలు మాగాని నార్లు వేసుకున్నటువంటి మాగాని ఈ కృత్రిమ వరదతో, నివార్ తుఫాను అనే వరద ఎంతైతే కారణమో సోమేశ్వరం నుంచి వదిలినటువంటి కృత్రిమ వరద ద్వారా దాదాపుగా పదిహేడు వేల చిల్లర ఎకరాలు వ్యవసాయ మాగాని భూమిలో ఉండేటటువంటి వరి పంట పాడైపోయింది. ఇంకా చెప్పుకోవాలంటే మెట్ట ప్రాంతాల్లో రైతులు మినుములు పండించుకుంటారు. పూత దశకు వచ్చేసి కాయ దశకు వచ్చేసినటువంటి దాదాపుగా ముప్పై నాలుగు వేల హెక్టార్లు ఏదైతే ఆ మెట్ట రైతులు పండించుకునేటటువంటి మినుముందో అది కూడా పనికి రాకుండా పోయినటువంటి పరిస్థితి. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే ఇరవై వేల నుంచి ముప్పై వేలు పెట్టుకొని మినుము వేసుకుంటే ఈరోజు అది ఎరువుకు కూడా పనికిరానటువంటి దుస్థితిలో ఉంది. అదేవిధంగా జిల్లాలో ప్రధానంగా కమర్షియల్ పంటలుగా ఉండేటటువంటి పొగాకు కావచ్చు, మిరప కావచ్చు తీవ్ర స్థాయిగా నష్టపోయినటువంటి పరిస్థితి. డీసీ పల్లి ఏదైతే ఉందో, కనిగిరి ఏదైతే ఉందో అక్కడ కొనుక్కునేటటువంటి క్షేత్రాలకు సంబంధించి ఎనిమిది మండలాల్లో దాదాపుగా ఆరు వందల యాభై ఎకరాల ఈ పొగాకు మాగాని కూడా పాడైపోయినటువంటి పరిస్థితి. ఆ పొగాకు కూడా రష్యాకి ఎక్స్పోర్ట్ చేస్తారు, దాంట్లో కూడా క్వాలిటీ లేదని చెప్పి కూడా ఈరోజు ఆ యొక్క దేనికి పనికి రాకుండా పొగాకును కూడా పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి. ఇంకా పొగాకు రైతులు ఏదైతే మొలకలు వేసుకున్నారో ఆ మొలకలు కూడా ఈ నివార్ తుఫాన్ కారణంగా అవన్నీ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా మిరప రైతులు కూడా పూర్తి స్థాయిగా ఈరోజు నష్టం కోల్పోయారు. అదేవిధంగా ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, తమలపాకులు కావచ్చు, మన తీర ప్రాంతాల్లో ఉండేటటువంటి బుచ్చిరెడ్డిపాలెం, కోవూరు, ఇందుకూరుపేట, కొడవలూరు, అల్లూరు, అదేవిధంగా కోట, వాకాడు, గూడూరు అనేకమైనటువంటి మండలాల్లో కూడా రైతాంగం అనేకమైనటువంటి పంట నష్టానికి కోల్పోయినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారికి ఒకటే ఒకటి విన్నవించుకుంటున్నాం, దయచేసి మానవతా కోణంతో ప్రభుత్వం వెంటనే ఆ రైతులను ఆదుకోవాలా, పదివేల రూపాయలు ఇనిషియల్గా ఇవ్వాలా, ముప్పై ఐదు వేల రూపాయలు ఎకరాకి నష్టపరిహారం ఇవ్వాలా. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు బ్యాంకు లోన్లు రానటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఆ బ్యాంకు లోన్లు కూడా ఇప్పించాలా కలెక్టర్ గారు. అదేవిధంగా ఆ ఎరువులు, దానికి సంబంధించినటువంటి మందులు కూడా వ్యవసాయానికి సంబంధించి వారికి కూడా డిస్కౌంట్లో, సబ్సిడీ ధరల్లో రైతాంగానికి సహాయం చేయాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకున్నాం. జై హింద్.